సరే, బ్యానర్ తీసుకుంటా, వీడియో వస్తే సరిపోతుంది.
లో సుంకరి కృష్ణన్న స్మారక టోర్నమెంటు కేపీఎల్ సెషన్ ఫోర్ నిర్వహించడం జరిగింది. Eleven versus Ayub eleven team పాల్గొనడం జరిగింది. అందులో విజేతగా అయ్యూబ్ లెవెన్ టీం గెలుపొందడం, రన్నర్గా శ్రీనివాస్ లెవెన్ టీం గెలిచింది.
విజేతగా రోజుల నుంచి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి ఆటగాళ్ళు ఆసక్తిగా ఆడినరు. మంచి ఆట తల తనలో ఉన్న ఆటని క్రీడాకారుని ఉత్సాహపరిచారు. అలాగే నాలుగు టీంలు ఉండడం వల్ల రెండు టీంలు ఎలిమినేట్ అయినాయి, రెండు టీంలు ఫైనల్స్కి వచ్చినాయి. దాంట్లో Ayub eleven versus Srinivas eleven runner విజేతగా అయ్యూబ్ లెవెన్ గెలిచారు, రన్నర్గా శ్రీవ శ్రీనివాస్ లెవెన్ అయ్యారు. ఈ.
ముందుకు వస్తారు. ఒకరు ప్రతిసారి కూడా స్పాన్సర్స్కు స్పాన్సర్స్ ఎక్కువ అవుతారు, ప్లేయర్స్ తక్కువ అవుతారు. ఇకపై మేము అటువంటి ఈ స్పాన్సర్కి ఎంకరేజ్ చేస్తూ, గ్రామంలో మంచి ఉల్ల ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపుతూ, అందరినీ ఎంకరేజ్ చేస్తూ, ప్లేయర్స్ని ముందుగా వాళ్ళు డెవలప్ అయ్యే విధంగా ప్రోత్సహిస్తూ టోర్నమెంట్లు సక్సెస్ఫుల్గా రన్ చేస్తాం.
పండగ సందర్భంగా కుదవన్పూర్ గ్రామంలో కృష్ణ ముదిరాజ్ సుంకరి జ్ఞాపకార్థం ఒక టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ద్వారా యువకులందరూ ఉత్సాహంగా పాల్గొని నాలుగు టీంలుగా డివైడ్ అయ్యి క్రీడాస్ఫూర్తితో చాలా మంచిగా ఆడడం జరిగింది. ఇలాగే క్రీడాస్ఫూర్తిని కంటిన్యూ చేసి ఇలాంటి గేమ్స్ అందరూ ప్రోత్సహించి ఈ విధంగానే ముందరికి పోవాలని కోరుకుంటున్నాను.